భండాసురుని సంహారం తరువాత లోకాలలో శాంతి నెలకొంది. కాని ఆ భీకర యుద్ధం సృష్టించిన విధ్వంసం కారణంగా ప్రపంచం కళావిహీనంగా, ప్రేమరహితంగా మారింది. సంతోషం, సౌందర్యం మాయమయ్యాయి. దేవతలు, ఋషులు కలత చెందారు. వారు ఆదిపరాశక్తిని ప్రార్థిస్తూ, తల్లి, నీ ఉగ్రరూపంతో మమ్మల్ని కాపాడావు. కాని ఇప్పుడు జగత్తులో ప్రేమ, ఆనందం లేవు. దయచేసి నీ సౌందర్య, ప్రేమ స్వరూపంతో ఈ సృష్టికి తిరిగి జీవం పోయవా అని వేడుకున్నారు. వారి ప్రార్థనలకు ప్రసన్నురాలైన ఆదిపరాశక్తి అత్యంత మనోహరమైన, దివ్యమైన రూపంలో ప్రత్యక్షమైంది. ఆమె రూపం కోటి సూర్యుల కాంతితో, కోటి చంద్రుల చల్లదనంతో వెలిగిపోతోంది. ఆ దివ్యస్వరూపమే శ్రీ లలితా త్రిపుర సుందరి. ఆమె ఎర్రని పట్టువస్త్రాలు ధరించి సుగంధభరితమైన పుష్పమాలను అలంకరించుకుని ఉంది. ఆమె నాలుగు చేతులలో పాశం, అంకుశం, పుష్పబాణాలు, చెరుకుగడ ధరించి ఉంది. ఆమె చేతిలోని పాశం భగవంతుని పట్ల మనకుండే అనురాగానికి, ప్రేమకు ప్రతీక. అది భక్తులను తన వైపు ఆకర్షించుకునే దివ్యమైన బంధం. అంకుశం మనలోని క్రోధాన్ని, ద్వేషాన్ని అదుపులో ఉంచే సాధనం. ఏనుగును అదుపులో పెట్టే మావటివాడి అంకుశంలా ఇది మనలోని చెడు ఆలోచనలను అదుపులో ఉంచుతుంది. ఆమె ధరించిన 5 పుష్పబాణాలు మన పంచేంద్రియాలకు సంకేతం. చెరుకుగడతో చేసిన విల్లు మనస్సుకు ప్రతీక. అది ఎల్లప్పుడూ మధురమైన ఆలోచనలతో నిండి ఉండాలని సూచిస్తుంది. లలితాదేవి ఆవిర్భావంతోనే విశ్వంలో అద్భుతమైన మార్పులు జరిగాయి. ఎండిన నదులు తిరిగి ప్రవహించాయి. బీడు భూములలో పచ్చదనం చిగురించింది. పువ్వులు వికసించాయి. ప్రాణుల హృదయాలలో ప్రేమ, కరుణ, ఆనందం వెల్లివిరిశాయి. అప్పుడు పరమశివుడు సకల సౌందర్య రాశి అయిన కామేశ్వరునిగా ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. శివశక్తుల ఆ దివ్య కళ్యాణాన్ని దేవతలందరూ చూసి ఆనందించారు. వారి కలయికతో సృష్టిలో సమతుల్యత, ధర్మం పునఃస్థాపించబడ్డాయి. లలితాదేవి మన ఇంద్రియాలను, మనస్సును అదుపులో ఉంచుకుని రాగద్వేషాలకు అతీతంగా జీవిస్తే జీవితం ఆనందమయమవుతుందని సందేశమిస్తుంది. ఆమెను పూజిస్తే జీవితంలో సకల సౌభాగ్యాలు, ప్రేమ, శాంతి కలుగుతాయని భక్తుల విశ్వాసం.